హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఏంటో ఈరోజు కుకింగ్ వీడియో పెట్టకుండా ఏదో తినే వీడియో పెట్టింది అని అనుకుంటున్నారా? సండే అంటే ఇంట్లో మామూలుగా ఉంటుందా? ఇంకా శ్రావణ మాసం అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, అందుకని ఇంకా మంచిగా ఇంట్లో చేపలు, చికెన్, మటన్, ఫ్రాన్స్ ఇలా రకరకాలుగా చేసుకొని తింటూ ఉంటారు కదా. మేము మాత్రం కొన్ని కారణాల వల్ల ఇంకా చికెన్ మటన్ జోలికైతే వెళ్ళలేదన్నమాట. ఇంట్లో పరిస్థితి అయితే ట్యూబ్ లైట్ ఎందుకో పోయిందనమాట, అస్సలు వెలుగుతూనే లేదు. లైట్స్ అన్ని ఆన్ లో ఉన్నా వెలుగుతలేదు. లైట్ ఉంటేనే మనం అంతంత మాత్రాన్ని కనిపిస్తాం. లైట్ లేకుండా వీడియో తీసామనుకోండి జడుచుకొని అసలు నా వీడియోస్ కూడా చూడడం మానేస్తారు. అందుకనే ఈ రోజు వరకు అయితే వీడియోస్ ఏవి తీయలేదు. ఇంకా సాయంత్రం ఏదో ఒకటి అయితే పెట్టాలి కదా, అందుకని చేసినవి తినుకుంటూ చూపించా ఈ రోజు. ఈ రోజు మా ఇంట్లో సండే స్పెషల్స్ వచ్చేసి బగారా రైస్, ఇంకా అంటే బాస్మతి రైస్ తోనే బగారా అయితే వండాను అనమాట. టేస్ట్ సూపర్ ఉంది. ఇంకా గుత్తి వంకాయ, అందులోకి నంచుకోవడానికి పాపడాలు అలాంటివి కాకుండా ఆనియన్స్ అన్నమాట. నాకు నాన్ వెజ్ లో కన్నా వెజ్ లోకి తింటేనే చాలా టేస్టీగా అనిపిస్తది. అవును, ఆనియన్స్ ని నాన్ వెజ్ లో తింటారా వెజ్ లో తింటారా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను.